Praise the lord. ప్రభు అయిన యేసయ్య నామంలో అందరికీ శుభాభివందనాలు. దేవుని నామంలో మీ అందరూ కూడా నిరంతరం క్షేమముగా, భద్రముగా రక్షించబడి కాచి కాపాడబడుతూ ఉన్నారని నేను ఎంతగానో విశ్వసిస్తూ ఉన్నాను. ఎందుకంటే ఈ రోజున సజీవులుగా ఉండి ఈ దేవుని వాక్కును మీరు వింటూ ఉన్నారంటే ఖచ్చితంగా దేవుని యొక్క మహాకృప మీ పట్ల నిలిచి ఉన్నది. ఆ విషయంలో మీరు మాట్లాడుచున్న నేను ఎంతో ధన్యం. సో దేవునికి నిరంతరం కూడా మనం కృతజ్ఞతాస్తుతులు చెల్లించవలసిన వారమై ఉన్నాం. సో ఈరోజు దేవుడు ఒక అద్భుతమైన మాటతో మీతో మాట్లాడాలని ఆశపడుతూ ఉన్నారు. అయితే వాక్యము కంటే ముందుగా లేదా వాక్యాన్ని అనుసరించేటువంటి దిశలోనికి, వాక్యపు లోతులోనికి వెళ్ళేటువంటి ఆ పరిస్థితుల కంటే ముందుగా మనం చేయవలసిన కొన్ని అంశాలు నేను తెలియపరుస్తాను. ఇవి మనం ప్రతిరోజు కూడా మన జీవన శైలిలో, మన జీవితంలో మనం చాలా ఈజీగా తీసి వాటిని అనుసరించలేనటువంటి పరిస్థితుల్లోనికి మనం వెళ్ళిపోయేటువంటి విషయాలు. సో ఈ వీటి విషయంలో కూడా మనం తీర్పులోనికి వెళ్తాం అనేటువంటి ఆలోచన మనకి చాలా సందర్భాల్లో రానటువంటి పరిస్థితులు అన్నమాట. సో దేవుడు తెలియపరుస్తూ ఉన్నారు, అబద్ధం ఆడకుడి, మీ నోట నుండి కృతజ్ఞత వచనమే కానీ మరి ఎలాంటివి దుర్భాషలు కానీ, బూతులు కానీ, సరసోక్తులు కానీ ఇలాంటివి ఏవి రాకూడదు అని దేవుడు తెలియపరుస్తూ ఉన్నారు. మనం చాలా సందర్భాల్లో ఈరోజు మనం జీవించే ఈ జీవన శైలిలో ఏం చేస్తూ ఉంటామంటే, అవసరం కొద్దో లేదా అలవాటు కొద్దో అనేకమైన అబద్ధాలు, ఇక ఇరుగు పొరుగు వాళ్ళతో గొడవలు ఏమన్నా పడినప్పుడు నోట్లో నుంచి చాలా దుర్భాషలు, ఇంకొంతమంది అయితే బూతులు, సో చాలా చాలా రకాలు ఈ నోటుతోనే మనం ఎక్కువగా పాపం చేస్తూ ఉంటాం. సో ఈ విషయాలను బట్టి ఈరోజు మాట్లాడాలని నేను ఆశపడుతూ ఉన్నా. దేవుడు తెలియపరుస్తూ ఉన్నారు, ఈ చిన్న వాటిలో కూడా మనం దేవుని యందు నమ్మకముగా ఉంటే, ఈ చిన్న విషయాల్లో కూడా మనం పాపమే చేయనటువంటి వారిగా మనం జీవించగలిగితే ఖచ్చితంగా దేవుడు మనల్ని వేరే ఇక ఏవైతే దేవుడు ఆజ్ఞలుగా పెట్టారో పాపములు చేయొద్దని, ఆ పాపాల్లోనికి మనం వెళ్ళకుండా మనల్ని మనం అదుపు చేసుకోగలం.
సో ఉదాహరణకి ఒక రోజులో ఒక వ్యక్తి ఈజీగా ఒక పది నుంచి పదిహేను అబద్ధాలు ఆడుతున్నాడు అనుకుందాం. సో ఆ వ్యక్తి అబద్ధ అబద్ధాలు ప్రతిరోజు ఆడే ఈ సందర్భంలో ఏం జరుగుతుందంటే, ఈ అబద్ధం పాపమేమో అనే ఆలోచన రావట్లేదు, దీనికోసం ఒప్పుకోవాలి, విడిచిపెట్టాలి అనే ఆలోచన రావట్లేదు. అది చాలా కామన్ ఈ రోజుల్లో. సందర్భాన్ని బట్టి నేను ఆడాను కదా, నా పరిస్థితి దేవుడికి తెలుసు కదా అని అనుకుని చాలా ఈజీగా వదిలేసేటువంటి పరిస్థితులు జరుగుతూ ఉన్నాయి. కొంతమంది ఇలాంటి సందర్భాలకు వెళ్ళినప్పుడు తప్పనిసరి పరిస్థితుల్లో అబద్ధాలు, బూతులు ఇలాంటివి ఆడి దేవుణ్ణి క్షమించమని అడుగుతూ ఉన్నారు. కానీ ఈరోజు క్షమించమని అడగటం, మరలా రేపు అదే పరిస్థితి, మరలా ఎల్లుండి అదే పరిస్థితి. కానీ దేవునికి ఈ రెండు విషయాలు కూడా నచ్చవు. దేవుని యందు మనం భయభక్తులు కలిగి జీవించాలి. కేవలం భక్తి ఉంటే మాత్రమే సరిపోదు, ఖచ్చితంగా మనకి భయము కూడా ఉండాలి. ఈ భయం ఎలాంటిదంటే, కనీసం ఒక్క అబద్ధం ఆడినా కూడా మనం పరలోక రాజ్యం చేరలేం అనేటువంటి ఆలోచనతో, ఆ భయముతో మనం జీవించగలిగితే ఖచ్చితంగా పరిశుద్ధులం అవుతాం. లేదంటే ఏ సందర్భంలో అయినా సాతానునికి ఈజీగా దొరికేస్తాం. సో దేవుడు తెలియపరుస్తూ ఉన్నారు. ఈ ధర్మశాస్త్ర గ్రంథంలో, పవిత్రమైనటువంటి ఈ బైబిల్ గ్రంథంలో మనము ఆచరించవలసినవి, అనుసరించవలసినవి బోలెడన్ని ఉన్నాయి. ఏవో పెద్ద పెద్దగా ఉన్నటువంటి వాటినే వాటినే మనం చూస్తూ ఉన్నాం, కానీ చిన్న విషయాల్లో మనం దొరికిపోతున్నాం. అయితే దేవుడు తెలియపరుస్తూ ఉన్నారు, మరణకరమైన పాపములు ఉన్నాయి, మరణకరము కాని పాపములు కూడా ఉన్నాయి. కానీ అబద్ధము కూడా ఆడకూడదని దేవుడే తెలియపరుస్తూ ఉన్నారు. మన నోట నుండి కృతజ్ఞత వచనాలే రావాలని దేవుడు తెలియపరుస్తూ ఉన్నారు. అంటే ఇవి కూడా ఖచ్చితమైనటువంటి ఆజ్ఞలే. నిన్ను వలె నీ పొరుగు వానిని ప్రేమించు. మనం ఎప్పుడైతే మనల్ని మనం ప్రేమించుకుంటున్నట్టు మన ఇరుగు పొరుగు వారిని మనం ఎప్పుడైతే ప్రేమిస్తూ ఉంటామో వారి విషయంలో మనం అబద్ధం ఆడలేం, వారి విషయంలో మనం బూతులు ఆడలేం, వారిని దూషించలేం, వారిని ద్వేషించలేం. వారి పట్ల మనం ఎలాంటి పాపకార్యము, అపరాధ కార్యము చేయలేం. సో ఈ విధంగా దేవుడు మనల్ని జీవించమని కోరుకుంటున్నారు. మనల్ని ఈ విధంగా జీవించమని దేవుడు తెలియపరుస్తూ ఉన్నారు. మనం ఎదుటి వ్యక్తిని మనల్ని మనం ప్రేమించుకుంటున్నట్టే మనం ప్రేమించగలిగితే ఆ ప్రేమలో ఇక ఎలాంటి దురుద్దేశం కానీ, ఎలాంటి అపవిత్రత కానీ, ఎలాంటి కలంకము కానీ ఉండదు. అది స్వచ్ఛమైన ప్రేమగా, నిస్వార్థమైన ప్రేమగా ఉంటుంది. సో ఈ విధంగా మనం ఎప్పుడైతే జీవిస్తామో అప్పుడు మన నోటి నుండి కనీసం ఒక్క అబద్ధం కూడా రాదు. ఈ విధంగా మనం జీవించినప్పుడు మాత్రమే మనం పరలోక రాజ్యానికి అర్హులం. బైబిల్ గ్రంథం అంతా నికోదేము అడిగినట్టు నేను అన్నీ ఆచరిస్తున్నానే, అయితే నీకు ఒకటి కొదువై ఉన్నది, ఆ ఒక్కదాన్ని కూడా నువ్వు జరిగించాలి.
అలాగే ఒక ధనవంతుడు అడుగుతూ ఉన్నాడు, నేను అన్నీ ఆచరిస్తున్నానే, నీకు ఒక్కటి కొదువైనది, నీ ఆస్తి అంతా అమ్మేసి బీదలకు ఇవ్వు అని అంటే ముఖం మార్చుకుని వెళ్ళిపోయాడు. సో ఏం జరుగుతుందని అంటే, అన్నీ ఆచరిస్తున్నానే అనుసరిస్తున్నానే అనుకుంటాం, ఏదో ఒక విషయంలో మనం దొరికిపోతున్నాం. ఆ ఒక్క విషయంలో కూడా దొరకకూడదు అనేది దేవుని యొక్క ఆశ. ప్రియులారా, దేవుని యందు మనము భయము, భక్తి రెండు కూడా కలిగి ఉండాలి. ఈ రెండిట్లో ఏది లేకపోయినా ప్రభు దగ్గరకు మనం చేరలేం. ఈ లోకంలో అనేక మంది అనేక మంది ఆదివారం దేవుని సన్నిధికి వెళ్తూ ఉన్నాం కదా, వెళ్ళేటప్పుడు లేదా దేవుని సన్నిధికి వెళ్ళాక మన పాపాలు ఒప్పుకుందాంలే, ఈ వారాంతం చేసిన పాపాలను అక్కడ ఒప్పుకుందాంలే అనేటువంటి భావజాలం కలిగిన వాళ్ళు కూడా ఉన్నారు ఈ రోజుల్లో. అది కుదరదు. ఏ నాటికి కీడు ఆ నాటికి చాలు. ఈనాడు మన మీదకి వచ్చేటువంటి ఆ కీడు లేదా ఈనాడు మనం చేసినటువంటి ఆ పాపం రేపటి వరకు నిలిచి ఉండొద్దు. పాప భారం పెరిగిపోద్ది. సో ఎప్పటికప్పుడే ఎప్పటికప్పుడే ఒప్పుకొని విడిచిపెట్టగలిగితేనే మనం పరిశుద్ధులంగా నీతిమంతులంగా మార్చబడగలం. ఎప్పటికప్పుడు ఒప్పుకొని విడిచిపెట్టాలి. దేవుని సన్నిధిలో ఒప్పుకుందాంలే, లేదా చాలామంది ఏం చేస్తారంటే నెలకొకసారి దేవుని శరీర రక్తాల్లో చేతులు వేస్తారు, ఆ రోజు ఒప్పుకుందాంలే, ఇంకొన్ని చోట్ల సంవత్సరానికి ఒకసారి. ఇది కాదు, ప్రతిరోజు అసలు ఎప్పుడైతే పాపపు ఆలోచన మనకు వచ్చిందో అప్పుడే దేవుణ్ణి క్షమాపణ అడగాలి, ఆలోచన విడిచిపెట్టాలి. ఎప్పుడైతే అబద్ధం ఆడామో, ఎప్పుడైతే మన నోటి నుండి బూతులు, సరసోక్తులు, దూషణ ఏమైనా వచ్చినాయా, వీటన్నిటి విషయమై ఎప్పటికప్పుడే మనం ప్రభువా క్షమించండి, మరెన్నడూ ఈ విధంగా నేను చెయ్యను అని విడిచిపెట్టగలిగితే అప్పుడు మాత్రమే మనం పరిశుద్ధులు. దేవుడు పరీక్షిస్తూ ఉంటారు, సాతానుడు సందర్భాలు కలిగిస్తూ ఉంటాడు, పరిస్థితులు కలిగిస్తాడు. మనం తప్పిపోయే విధముగా, మనం అబద్ధాలు ఆడే విధముగా, మనం బూతు మాటలు ఆడే విధంగా, లేదా ఆ వ్యక్తి ఎదుటి వ్యక్తి ఎవరైనా వచ్చి మనకి కోపం రప్పించినప్పుడు మనం దుర్భాషలాడే విధంగా, ఆ వ్యక్తిని కొట్టే విధంగా రెచ్చగొడతాడు. ఎలాంటి సందర్భం వచ్చినా దేవుని యందు భయం గనక మనలో ఉంటే ఖచ్చితంగా, దేవుని యందు ప్రేమ గనక మనకుంటే ఖచ్చితంగా ఏ పాపాన్ని కూడా మనకు అంటనివ్వు, ఏ అపవిత్రత కూడా మనకు అంటనివ్వు. సో ప్రియులారా, జాగ్రత్తగా గమనించండి.
భ్రమపరచు ఆత్మ. చాలామంది ఏం చెప్తూ ఉన్నారంటే, అమ్మ కృపాకాలం అమ్మ, క్షమించేస్తారు దేవుడు, ఎన్నిసార్లు క్షమించేస్తారు, అలవాటు అయిపోవట్లే. ఆనాడు శాస్త్రులు పరిసయ్యులు అన్నటువంటి వాళ్ళు కూడా ఇదే చేశారు. ఆనాడు ప్రజలందరూ కూడా ఇదే చేశారు. పాప పరిహారార్థ బలి ఇవ్వటం, బలి ఇవ్వటం, పాపం చేయటం, బలి ఇవ్వటం, పాపం చేయటం అలవాటు అయిపోయింది వాళ్ళకి. బలి ఇవ్వటం అలవాటు అయిపోయింది. పాపాన్ని విడిచిపెట్టాలి అనే ఆలోచన రాలా. ఈ కాలంలో కూడా ఈ మాటలకే ఈ మాటలకే దేవుని యందు భయము లేకుండా పోతుంది. భయము లేని చోట భయము లేని చోట అక్రమం విస్తరించిపోద్ది. భయము లేని చోట విచ్చలవిడతనం ఎక్కువైపోద్ది. దేవుని భయం ఉండాలి. ఎందుకు దేవుని భయం? దేవుడు అంటే ప్రేమమయుడు కదా, కరుణామయుడు, జాలి కలిగిన దేవుడు, కృప కలిగిన దేవుడు, మనల్ని నిత్యము ప్రేమిస్తూ ఉన్న దేవుడు. ఆ దేవుని విషయంలో పొరపాటు చేసినందుకే అననీయ సప్పీరా ఉన్నపాటుగా కుప్పకూలిపోయి చనిపోయారు. హేరోదు ఉన్నపాటుగా పురుగులు పడి చచ్చాడు. ప్రేమమయుడే. కానీ మనము పాపము చేస్తే మన ఆత్మ నరకానికి వెళ్ళిపోయేలాగా చేసింది కూడా ఆ ప్రేమామయుడే. మనకు అవకాశాలు ఇస్తారు, మనం సరి చేసుకోవడానికి ప్రయత్నిస్తా ప్రయత్నిస్తున్నామని చెప్పేసి మనకి ప్రయత్నించడానికి అవకాశాలు ఇస్తారు, సమయాన్ని ఇస్తారు, ఆయన కృప చూపిస్తారు, కాపాడుతారు, రక్షిస్తారు, పోషిస్తారు. ఆయన చేయగలిగిన అన్నీ చేస్తారు. మనము చేయాల్సింది పాపంలో పడిపోకుండా ఉండడం. ఇది మనం చేయాలి ఖచ్చితంగా. ఎప్పుడైతే ఒక చిన్న ఉదాహరణ చెప్తా. ఈ ఈ ప్రపంచంలో అన్ని దేశాల్లో కూడా పోలీస్ వ్యవస్థ పోలీస్ వ్యవస్థ అనేది ఉంది. ఈ పోలీస్ వ్యవస్థ అనేదే కనుక లేకపోతే ఒకసారి ఊహించుకోండి ఏ విధంగా ఉంటుంది. పోలీస్ వ్యవస్థ ఉంటేనే చాలామందికి భయం లేక విచ్చలవిడతనంగా తిరుగుతూ ఉన్నారు. వాళ్ళకి నచ్చినట్టు అక్రమంగా చాలా కార్యాలు చేస్తూ ఉన్నారు. అదే అసలు పోలీస్ వ్యవస్థే లేకపోతే విచ్చలవిడితనం, అక్రమం, ఇక అన్నీ నరహత్యలే, అన్ని వ్యభిచారాలే, దొంగతనాలే, ఇక తగలబడిపోతాయి దేశాలు. ఆ పోలీస్ వ్యవస్థ ఉంది, న్యాయ వ్యవస్థ ఉంది అనేటువంటి ఆ భయమే అనేకమైన మనుషుల్ని ఇలాంటి వాటికి అడుగులు వేయకుండా ఆపుతుంది.
సో అదే విధముగా దేవుడు ఉన్నారు, దేవుడు శిక్షిస్తారు, న్యాయ వ్యవస్థ ఉంది, ఆయన న్యాయపీఠం ఎదుట మనం నిలబడాలి అనేటువంటి భయము ఖచ్చితంగా మనకు ఉండాల్సింది. ఆ భయం లేకపోతే మన పరిస్థితి కూడా విచ్చలవిడతనమే, మన పరిస్థితి కూడా అక్రమమే. కాబట్టి ప్రియులారా, దేవుని యందు భయం కలిగి జీవిద్దాం. ఒక్క విషయంలో దొరికినా కూడా దేవునికి మనం దూరం అయిపోతాం. ఒక్క విషయంలో మనం పాపంలో పడిపోయినా కూడా దేవుడిచ్చేటువంటి ఆ పరలోక రాజ్యాన్ని మనం చేరుకోలేము. ఒక్కసారి ఆలోచిద్దాం. ఆ సర్లే దేవుడికి తెలుసులే ఈ పరిస్థితులన్నీ అని నీ మనసు నీకు చెప్తుంది అని నువ్వు అనుకోవచ్చు, కానీ అది నీలో పనిచేసేటువంటి భ్రమపరచు ఆత్మ, సాతానుని ఆత్మ అది. దానికి నువ్వు అవకాశం ఇవ్వద్దు. అది ఎలాంటి పరిస్థితి అయినా, ఆ పరిస్థితి దేవుడికి తెలుసు అనే ఆలోచన వచ్చినా ఆ పరిస్థితిలో కూడా నేను దేవునికి విరుద్ధముగా ఏ కార్యము చేయకూడదు అనేటువంటి బలమైన దృఢమైన నిశ్చయత నీలో గనక ఉంటే నువ్వు దేవుని కోసం నిలబడే యోధుడిగా దేవుడు సిద్ధపరుస్తారు. అనేక మంది నిన్ను చూసి మార్పు చెందే విధముగా దేవునికి బలమైన సాక్షిగా నిన్ను నిలబెడతారు. దేవుని యొక్క శక్తిని నీకు ఇస్తారు. ఆ శక్తిని వాడే అధికారాన్ని ఇస్తారు. ఈ లోకంలో నిన్ను ఏలుబడి చేయాలని చూసే చీకటి దురాత్మలు తరిమి కొట్టే అధికారాన్ని దేవుడిస్తారు. ప్రియులారా గమనించండి, ఏమాత్రం కూడా సాతానుడికి అవకాశం ఇవ్వద్దు. చిన్న చిన్న విషయాలు కూడా, కనీసం ఒక్క అబద్ధం విషయంలో కూడా సాతానుడికి అవకాశం ఇవ్వద్దు. అది పెను ప్రమాదమే వచ్చి పడే పరిస్థితి అయినా, మన పీక మీద కత్తి పెట్టేటువంటి పరిస్థితి అయినా, మన మరణం వచ్చేటువంటి పరిస్థితి అయినా, సత్యాన్నే మాట్లాడుతూ చనిపోతే దేవుడి దగ్గరికి వెళ్తావు. అబద్ధం చెప్పి చచ్చిపోతే నరకానికి వెళ్తావు. కాబట్టి ఈ విషయంలో కూడా ఏమాత్రము దేవునికి విరుద్ధంగా జీవించేట్టుగా మీ పరిస్థితులు మార్చుకోవద్దు. సో ఆలోచించండి, దేవుడు మనకిచ్చినటువంటి ఈ మహాకృపను వ్యర్థపరుచుకోకుండా, వృధా చేసుకోకుండా మనము ఈ కృపను వినియోగించుకుని దేవునిలో ఇంకా భయభక్తులు కలిగి ఎదిగి వర్ధిల్లుదాం. దేవుని రాజ్యంలో మనం అందరం కలుసుకోవాలి, మనందరం పరిశుద్ధులుగా కలుసుకోవాలి. ఆయన రాజ్యానికి మన వంతుగా ఇంకొంతమందిని మనం తీసుకుని వెళ్ళాలి. మన సువార్త ప్రకటించకపోయినా పర్లే, మనము ఎప్పుడైతే దేవునికి నచ్చిన విధముగా మనం జీవిస్తామో మన జీవితాన్ని, మన నడవడికను, మన పరిస్థితులను అందరూ చూస్తూ ఉంటారు, వివేచిస్తూ ఉంటారు, గమనిస్తూ ఉంటారు. వారందరూ కూడా మార్చబడతారు. మనలో వచ్చినటువంటి మార్పు అనేకులను మారుస్తుంది.
మనము వెలిగించబడితే మన వెలుగు అనేకులను వెలిగిస్తుంది. కాబట్టి ప్రియులారా, ఈ విధంగా ప్రయత్నించండి. ఏ ఒక్క విషయంలో కూడా దేవునికి విరుద్ధంగా నేను జీవించను, జీవిస్తే నా బ్రతుకు నరకానికి అనేటువంటి భయము, దేవుని యందు భక్తి మీరు కలిగి జీవించాలని, దేవుడిచ్చేటువంటి ఆ నిత్య రాజ్యంలో మీరందరూ కూడా చేరుకోవాలని, మనమందరం కూడా కలిసి జీవించాలి అని, నిత్యము యుగ యుగములు దేవునితో కూడా మనం జీవించాలని మీ సహోదరుడిగా నేను ఎంతగానో ఆశపడుతూ ఉన్నాను. ఈ వాక్యం ద్వారా మీరు నిజంగా బలపరచబడితే, మీ ఆత్మను ఈ వాక్యం తాకితే ఖచ్చితంగా ఈ రోజు నుంచి ఈ వాక్కు ప్రకారం మీరు జీవించండి, ఈ మాటల ప్రకారం మీరు జీవించండి, దేవుడిచ్చేటువంటి నిత్య రాజ్యాన్ని మీరు పొందుకోండి. ఈ విధంగా మీరు క్రమంగా ఈ క్రమంలో మీరు అడుగులు వేస్తూ ఉన్న సమయంలో దేవాతి దేవుని కృప మీ అందరికీ తోడయుండి నడిపించును గాక. Amen. Praise the Lord. God bless you all.